హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం కాబట్టి కొత్తగా మంచి ఒక బిర్యానీ అయితే చేయిస్తున్నాను. అందరికైతే ఈరోజైతే వీడియో అయితే పెడుతున్నాను. హాయ్ అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం అందరం ఉండాలి. ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. ఈ కొత్త సంవత్సరంలో కొత్తగా మంచి వెరైటీగా బిర్యానీ చేసి పెడదామని, హైదరాబాదీ బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, ఆ టైప్లో అయితే చేపిస్తున్నాను నేను. ఈరోజు అయితే వీడియో మొత్తం తీశాను. అన్వర్ భాయ్ అయితే చేస్తున్నారు బిర్యానీ. ఇంకా మటన్ అయితే కొట్టారు మంచిగా. బిర్యానీ పీసెస్కి కావలసిన మటన్ అంతా ఒక పెద్ద గిన్నెలో అయితే వేస్తున్నారు. ఈయన పేరు అన్వర్ భాయ్. ఇది చాలా మంచిగా చేస్తారు బిర్యానీ. మేమైతే పిలిపించినాం, చాలా బాగా ఫేమస్ అంట. బిర్యానీ అయితే చేయించినండి. ఒక 50 మెంబర్స్కి సరిపోయే బిర్యానీ అండి. ఒక 17 కేజెస్, 18 కేజెస్ ఉంటుందండి ఈ మటను. అయితే ఫస్ట్ అయితే మటన్ అయితే మంచిగా శుభ్రంగా కడిగేసి అందులో పసుపు, ఉప్పు, ఇంకా చూడండి అన్నీ వేసి కలిపి పెడతారంట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నారు. వేసేసి ఇప్పుడైతే బిర్యానీ మసాలా వేశారు. బిర్యానీ మసాలా, ఉప్పు సరిపడా అంతా వేసేసి కలిపి పెడుతున్నారు. ఉల్లిగడ్డలు అయితే ఫ్రై చేశారు. ఒక 4 కేజీల ఉల్లిగడ్డలు అయితే ఈ బంగారు కలర్లోకి రాగానే తీసి ఈ మటన్లో అయితే వేశారు. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ వేసిన తర్వాత ఆనియన్, ఫ్రైడ్ ఆనియన్ వేసిన తర్వాత మొత్తం మంచిగా కలిపి పెడతారంట. చూద్దాం, చూడండి ఉల్లిగడ్డలు మొత్తం ఫ్రై చేసిన మొత్తం ఇందులో వేసేసారు. వేసేసిన తర్వాత కొత్తిమీర వేశారు. కొంచెం కొత్తిమీర వేసేసి అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం ఇవన్నీ అయితే వేసి అయితే కలుపుతున్నారు. కారం కూడా ఒక 150 గ్రాముల కారం వరకు అయితే వేశారు. ఉప్పు కూడా సరిపడా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ముప్పావు కేజీ అంతా వేశారండి. చాలా ఉంది కదా, 18 కేజీల మటన్ కాబట్టి వేశారు. చాలా బాగుంది. చూడండి మొత్తం అయితే ఎట్లా కలుపుతున్నారో. మనం ఏదైనా కలపటంలోనే ఉంటుందండి. ఈ అన్వర్ భాయ్ ఎక్కువ శాతం పెద్ద పెద్ద వంటలు మంచి ఫేమస్ దగ్గర చేస్తారట. హైదరాబాద్లో కూడా చేశారట. ఇక్కడైతే మేమైతే ఈరోజు అయితే పిలిపించి అయితే చేపిస్తున్నాం బిర్యానీ. సూపర్గా చేస్తారంటండి బిర్యానీ. చూడండి ఎంత బాగా కలుపుతున్నారు. ఇందులో బిర్యానీ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, ఉప్పు, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్ ఇవన్నీ వేసి అయితే మంచిగా కలుపుతున్నారండి. ఇంకేమేమి కలుపుతారో చూద్దాం. చాలా బాగా అయితే మంచిగా కలుపుతున్నారు అన్వర్ భాయ్. బిర్యానీ అండి అసలు చేయటంలోనే ఉంటుంది, కలపటంలో ఉంటుంది. చూడండి ఇట్లా కలిపి పెట్టారు. కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి అట్లా పక్కన పెట్టేస్తారు. ఇప్పుడైతే పెరుగు వేస్తున్నారు. సారీ, పెరుగు కాదండి, నెయ్యి. నెయ్యి వేసి అయితే మంచిగా కలుపుతున్నారు. కొంచెం గరం మసాలా కూడా వేశారు. చూస్తున్నారుగా, గరం మసాలా వేశారు. నెయ్యి అండి, ఇది నెయ్యి అంట. నెయ్యి వేశారు. నెయ్యి వేసి కలుపుతున్నారు. నెయ్యితో చేస్తే బిర్యానీ చాలా సూపర్గా ఉంటుందట. మరి చూద్దాం అన్వర్ భాయ్ మరి ఎట్లా చేస్తారు. హాఫ్ కేజీ నెయ్యి అయితే వేశారు ఇందులో. హాఫ్ కేజీ నెయ్యి వేసేసి అయితే మంచిగా కలుపుతున్నారు. చూడండి, ఈ మసాలాలు ఎన్నిసార్లు కలుపుతారండి బిర్యానీ మటన్, ఎన్నిసార్లు కలిపితేనే ఆ టేస్ట్ అనేది వస్తుందట చెప్తున్నారు. మంచిగా అయితే కలుపుతున్నారు. చూడండి ఇప్పుడైతే ఎంత బాగా కలిపి పెట్టారు చూడండి. పెరుగు కూడా వేశారండి. నేను వీడియో స్క్రిప్ అయింది. పెరుగు కూడా ఓ 2 కేజీలంత పెరుగు వేశారు. ఉప్పు సరిపోలేదేమో, ఇంకా కొంచెం అయితే ఉప్పు అయితే వేస్తున్నారు. ఉప్పు వేసేసి కలిపి పక్కన అయితే పెడుతున్నారు. కొంచెం కారం కూడా వేస్తున్నారు. కారం కూడా సరిపోలేదంట. వేసేసి మంచిగా వాళ్ళకి తెలుస్తుందండి ఇది ఎట్లా కలర్ ఎట్లా వస్తే ఎంత టేస్ట్ ఉంటుంది అనేది. బిర్యానీ పీసెస్ వాళ్ళకి బాగా తెలిసిపోద్ది అన్నట్టు అన్నీ వేసి మంచిగా కలుపుతున్నారు. బిర్యానీ మసాలా, గరం మసాలా ఇవన్నీ వేసి మంచిగా కలిపేసి పెడుతున్నారండి. ఇది చూడండి పిండి కలుపుతున్నారు, మైదా పిండి. ఆ బిర్యానీ గిన్నెకి పెడతారు కదా, పెట్టడానికి అయితే కలుపుతున్నారు. ఇప్పుడు ఎసరు పెట్టారు. బియ్యం అయితే ఈ నానబెట్టిన బియ్యం అయితే ఫస్ట్ ఒక రౌండ్లో అయితే వేసేస్తున్నారండి. చూడండి, నేను అన్నా కదా పచ్చి బియ్యం వేస్తే ఎట్లా అంటే మీరు చూడండి ఉడుకుద్ది అంటున్నారు. ఈ మటన్లో అయితే ఉత్త పచ్చి బిర్యానీ చూడండి, పచ్చి బియ్యమే వేసేసిండ్రు, నానబెట్టిన బియ్యం అంతే. ఇప్పుడైతే ఎసరు వేస్తున్నారండి.
ఎసరు పెట్టేసి అందులో కొన్ని లవంగాలు, కొంచెం చెక్క, కొంచెం షాజీరా, కొంచెం కొత్తిమీర, పుదీనా, యాలకులు ఇవన్నీ అయితే ఎసరుకైతే పెట్టారండి. ఎసరు మరిగినాక ఇంకా ఈ బియ్యం అయితే అందులో వేసేసారు. ఈ బియ్యం అంటే అండి 50% ఉడకాలంట. 50% ఉడికితేనే టేస్ట్ ఉంటుంది. 70-80% అస్సలు ఉడకనివ్వద్దు. చూడండి, గిన్నె పొయ్యి మీద పెట్టేసి ఆ బుట్టకేసి బియ్యం ఇందులో వేసేస్తున్నారు. 50% ఉడికిన బియ్యం కింద ఒక లేయర్ అయితే పచ్చి బియ్యం వేసేసారు, నానబెట్టిన చూపించిన కదా. చూడండి, ఈ మొత్తం అయితే వేసేసి ఇప్పుడైతే దమ్ముకైతే వేసేస్తున్నారండి. ఇంకా కొంచెం ఉన్నాయి బియ్యం, అవి కూడా వేసేసి కట్టెల మీద అయితేనే బిర్యానీ సూపర్గా ఉంటుంది అంటున్నారండి అనవర్ భాయ్. కట్టెల మీద అయితేనే బాగుంటుందంట బిర్యానీ టేస్ట్. చూడండి, ఇదంతా వేసేసి వేడి నీళ్ళండి ఇవి, వేడి నీళ్ళు ఉంటాయి కదా, అవి కొంచెం అయితే వేసేస్తున్నారు పైనుంచి ఒక 2 జగ్గులంతా ఆ ఎసరు నీళ్ళే అన్నట్టు. తర్వాత కొంచెం కొత్తిమీర చల్లేసి కొంచెం ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అయితే వేశారు. కొంచెం వేసేసి ఇప్పుడు ఈ పిండి నానబెడుతుంటే నేను చూపించిన కదా, ఆ పిండి అయితే ఇట్లా రోలుగా చేసేసి ఆ గిన్నెపై ఇట్లా పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 40 మినిట్స్ దమ్ముకేయాలంటండి. మనకు తెలుస్తుందంట, అది పొగలు వస్తుంటాయంట, అప్పుడు దించేస్తారు. చూస్తున్నారు కదా, కట్టెలు అయితే భగభగ మండుతున్నాయి. ఇప్పుడు కట్టెలు మొత్తం తీసేసిండ్రు. మూత పెట్టేసి ఆ మూత పైన బొగ్గులు అయితే వేశారండి. కింద మంట ఉంటే మాత్రం బిర్యానీ మాడిపోద్దంట. ఎక్కువ పెట్టట్లేదు, కొంచెం లైట్గా పైనుంచి అయితే నిప్పులు వేశారు. ఇప్పుడైతే ఇది 45 మినిట్స్ తర్వాత తీద్దాం, మూత తీసి చూద్దాం. చూడండి, 45 మినిట్స్ అయిపోయింది, మూత తీసిండ్రు, ఉడికిపోయిందండి. చూడండి ఎంత బాగా ఉడికిందో బిర్యానీ, ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది. ఉడికిన తర్వాత ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉంచి తర్వాత సర్వ్ చేద్దాం. సూపర్గా ఉడికిందండి బిర్యానీ. మా వాళ్ళు అయితే అందరు కూర్చున్నారు, బిర్యానీ కోసం వెయిట్ చేస్తున్నారు. ఒకసారి హాల్లోకి వెళ్ళి చూద్దాం పదండి. చూడండి, బిర్యానీ అయితే కుమ్మేస్తున్నారు. మా అమ్మాయి వాళ్ళ ఆడపడుచు భర్త అయిన సూపర్ ఉంది అంటున్నారు బిర్యానీ.
आंटी भी बोल, आप भी हाय बोलो।
ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం.